చేసే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది ఎవరి తప్పు అంటే ఇక్కడ రెండు వర్గాలుగా నేను విభజిస్తా. మీరు ఏమన్నా అనుకోరు, ఇదైతే వాస్తవమైన విషయం. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఇక్కడ రెండు వర్గాలుగా విభజిస్తా. ఈ తప్పులను మీరే ఆ గ్రామ సభలకు సంబంధించిన తప్పు ఎవరిదో మీరే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ గ్రామ సభలలో తప్పు ఎవరిది, ఈ తప్పుకు సంబంధించి పూర్తి స్థాయిలో మనం చర్చించాలి. ఇక్కడ మూడు వర్గాలుగా విభజిద్దాం. ఒకటి ప్రభుత్వానికి సంబంధించి, ప్రభుత్వం అంటే ప్రజలు వస్తారు, ఇలా అధికారులు వస్తారు, అందరూ వస్తారు. అంటే పరిపాలనా వ్యవస్థకు సంబంధించి ఆదేశాలు ఇచ్చేటప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, సిఎస్ కానీ, లేకపోతే ఉన్నతాధికారులు కానీ, ఆ మంత్రికి సంబంధించిన శాఖ కానీ దానికి ఇచ్చే ఆదేశాలకు ఆధారపడి ఉంటుంది. ఇక రెండోది ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ అధికారులు అండి, అంటే గ్రామానికి సంబంధించిన గ్రామాధికారులు, రెవెన్యూ అధికారులు, లేకపోతే ఎంఆర్ఓ, ఆర్డీఓ, లేకపోతే ఎంపీటీఓ, లేకపోతే అక్కడ ఉండే పంచాయతీ కార్యదర్శి, విఆర్ఏ, విఆర్ఓ, దానికి సంబంధించిన వ్యవస్థ ఏదైతే ఉంటుందో గ్రామానికి సంబంధించి వ్యవస్థకు సంబంధించిన అధికారులది ఒకటి. ఇక మూడోది ఎమ్మెల్యేలదండి, అంటే అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు, అది సర్పంచ్ కావచ్చు, లేకపోతే జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీ చైర్పర్సన్ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు. ఈ మూడు వర్గాలకు సంబంధించిన తప్పు ఉంటుంది. గ్రామ సభలను నిర్వహించేటప్పుడు ఒక పూర్తి స్థాయిలో ఒక ఏదైతే ప్రభుత్వం వచ్చి ఆల్రెడీ 365 రోజులు పూర్తయింది. ఈ 365 రోజులలో హామీలను కేవలం 100 రోజులలో మాత్రమే మేము పూర్తి చేస్తామని చెప్పింది. 100 రోజులు అయిపోయిన తర్వాత కూడా పూర్తి చేయలేకపోయింది ప్రభుత్వం. ప్రజల మధ్యలో అబాసు పాలైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వానికి సంబంధించి ఒక స్పష్టమైన ఆదేశాలను ప్రజల్లోకి పంపించలేకపోయింది. ఆ ప్రజల్లోకి పంపించలేకపోవడం వల్ల రేవంత్ సర్కార్ అబాసు పాలైపోయింది. అబాసు పాలైపోవడమే కాదు, పూర్తి స్థాయిలో కూడా ఎట్లాగా మారిపోయింది అంటే ఈ రేవంత్ సర్కార్కు సంబంధించి ప్రజలలో అబాస్పాలు కావడంతో పాటు నవ్వుల పాలు కూడా అయిపోయింది. ఎందుకంటే నిజానికి ఇక్కడ ఈ ప్రభుత్వం ఏదైతే ఆదేశాలను పంపించిందో ఇక్కడ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇన్వాల్వ్ అయిపోయి అధికారుల మీద భారం ఎట్లా పెడుతున్నారంటే, అధికారి మోసేదే 50 కిలోల బస్తారా అంటే దాన్ని 100 కిలోలు చేసి 150 కిలోలు అయింది, 200 అయింది, 250, 300, ఇట్లా పెరుక్కుంటూ పెరుక్కుంటూ పోతే అధికారి కుంగిపోతాడు కదా. నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాల్సింది అనేది అధికారుల తప్పిదమే, 100కు 1000% అధికారుల తప్పిదమే ఉంటుంది. నేనేమంటున్నానంటే ఈ వీటన్నింటికీ జరగబోయే సంఘటనలు వీటన్నింటికీ జరిగేది ఇద్దరే ఇద్దరు కారణం. ఒకటి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు, ప్రజాప్రతినిధులు, రెండోది అధికారులు. ఈ ఇద్దరి వల్ల ఈరోజు ప్రజలు పూర్తి స్థాయిలో ఏంది అంటే ఈ ఆగ్రహ ఆవేశాలు, దాంతోపాటు ఈ ఆత్మహత్యలు, వీటన్నిటికీ కారణమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే, హలో అధికారి గారు, మీరు ఏమనుకుంటున్నారు? మా పార్టీ వాళ్ళకి ఇవ్వండి, మీ ఎమ్మెల్యేతో మాట్లాడిస్తాం, మీరు ఇట్లా చేస్తే కుదరదు, ఈడ మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారని బెదిరిస్తున్నారట కొంతమందిని. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే నేరుగా కూడా ఎమ్మెల్యేనే ఫోన్ చేసి వాడు పలానాడు వాడు వీడు ఇట్లనే ఉంటుంది భాష, మీరు ఫోన్లలో మాట్లాడటం, పలానోడు సూరిగాడు, ఎల్లిగాడు, మల్లిగాడు, పుల్లిగాడు అందరూ కూడా మా వాళ్ళే, వాళ్ళని చూడు గావాళ్ళకే ఈ పథకాలు అనే విధంగా, పలానా లచ్చవ్వ బుచ్చవ్వకి సంబంధించి వీళ్ళందరూ కూడా మా వాళ్ళే, వీళ్ళకే ఇంకెవరికి ఇవ్వద్దు అని ఎమ్మెల్యే చెప్తున్నట. ఇవన్నీ చెప్పిన తర్వాత అధికారి ఏడ పనిచేస్తాడండి నాకు అర్థం కాదు. అధికారి ఏం చేయాలి? సన్యాసం తీసుకోమంటారా ఏంది అధికారిని? మీ వల్ల అంటే ఇక్కడ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఒత్తిడి చేస్తారు, అటు అధికార పార్టీకి సంబంధించి మీ పార్టీ ఎమ్మెల్యే ఒత్తిడి చేస్తాడు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవరైతే పేద మధ్యతరగతికి సంబంధించిన లబ్ధిదారులకు ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో అధికారి బయలుదేరితే ఆయనను కూడా మీ పార్టీలోకి కార్యకర్తలా మార్చే ప్రయత్నం చేస్తారు. ఇక ఏం చేయమంటారు? ఇది ఒకటి. ఇక దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తప్పిదం ఇక్కడ భారీగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఇచ్చినప్పుడు ప్రతి జిల్లాకు సంబంధించి జిల్లా మంత్రులను ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. నియోజకవర్గానికి అక్కడికి వెళ్ళినప్పుడు పలానా జిల్లాకు పలానా మంత్రి గారు ఇన్ఛార్జిగా ఉండి పలానా గ్రామాలకు సంబంధించి గ్రామ సభలు పూర్తిగా నడిపించాలనేది ఉంటుంది. సో ఇవన్నీ పరిపాలనా వ్యవస్థ రావట్లేదు కాబట్టే ఇవన్నీ జరుగుతున్నాయని ఈ స్టోరీ మొత్తం నేను చెప్పిన. ఎందుకు అంటే పరిపాలనా వ్యవస్థ అనే దానికి ప్రతిదానికి ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, కొత్తగా కూడా కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు లాంటి వార్త అండి. అంటే కాంగ్రెస్ పార్టీ తప్పిదం వల్లనే అది జరిగింది. ఎక్కడెక్కడైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారో 402 మందికి సంబంధించి, ఈ 402 మందికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను అక్కడికి వెళ్ళి పరామర్శించడంతో పాటు వాళ్ళ డాటా సేకరించి వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం సాయం చేస్తుంది, చేయకపోతే విపక్ష పాత్రలో ఉన్న ఏది బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా చేసి చూపెడుతుంది అన్నది. అంటే ఇది ఎవరు తప్పు? అధికార పార్టీ తప్పిదం చేస్తేనే కదా వీళ్ళు రంగంలోకి దిగింది. అంటే వీళ్ళకు ఒక ప్రణాళిక, ఎందుకంటే వీళ్ళు 14 సంవత్సరాలు ఉద్యమంలో ఉన్నారండి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, దాంతోపాటు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. వీళ్ళు అసలు అధికారంలోకి వస్తామా రాదా అని తెల్లారదాకా కూడా తెలియదు కాంగ్రెస్ పార్టీకి. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తిగా కూడా జరిగిన పరిణామం అన్నట్టు. అయితే దీంట్లో ఇంకొకటి ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలకు YRTV తరపున ఒక జర్నలిస్ట్గా కాదు మీ బిడ్డగా నేను చెప్తున్నా, మీరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు ఫస్ట్. ఇంకొక విషయం ఏంటంటే మీరు నిరసన వ్యక్తం చేయండి. గ్రామ సభలకు సంబంధించి గ్రామ సభలను పూర్తి స్థాయిలో అక్కడ పాల్గొనండి. పాల్గొని ప్రభుత్వం ఇచ్చిన హామీలను అడగండి, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను అడగండి, మీ దగ్గర రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్న లోపాలను ఎత్తి చూపండి, మీ గ్రామానికి సంబంధించిన వాటాను అడగండి, మీ గ్రామానికి సంబంధించిన సంక్షేమ పథకాలను కూడా అడుగురి. అంతేగాని మీరు ఆత్మహత్య యత్నం చేసుకుంటాం ఇదంతా వద్దు. ఎందుకు చేసుకోవాలి, ఏం అవసరం నాకు అర్థం కాదు. ఎందుకు చేసుకోవాలండి, ఏం అవసరం ఉంటుంది, దానివల్ల ఏం ప్రయోజనం? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటి, ఈ ప్రాంత బిడ్డగా ఇక్కడి వాడిగా మన ప్రయోజనాల కోసం చూసుకోవాలి. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు ఓటేసిర్రు, ఎన్ని సంవత్సరాలు ఉంటారు ఎనుముల రేవంత్ రెడ్డి? 5 సంవత్సరాలు ఉంటారు రాజ్యాంగం ప్రకారం. మళ్ళా తర్వాత కొత్త ముఖ్యమంత్రి అయితే కొత్త ప్రభుత్వం అయితే రావాల్సిందే కదా. ఈ తప్పుదాలన్నింటినీ మీరు మనసులో పెట్టుకుంటారు కదా. ఎన్నికలలో మళ్ళీ ఓటేస్తే ప్రభుత్వం మారిపోతుంది కదా. ఈ 5 సంవత్సరాలు మారే ప్రభుత్వం కోసం మీరు ఎందుకు ప్రాణాలు తీసుకోవాలి, ఎందుకు ఆత్మహత్య యత్నం చేసుకోవాలి? ఒకసారి మీరు ఇదంతా కూడా ఆలోచించాలి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిట్టలుగా రాలిపోతుంటే మేము బాధపడాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ. ఇగో ఇంకొక అంశం, కామారెడ్డి జిల్లా లింగంపేటలో తనకు రేషన్ కార్డు ఎందుకు రాలేదని అధికారులను నిలదీస్తున్న మహిళ.
దరఖాస్తు మళ్ళీ మళ్ళీ, పథకాల కోసం పేదల నుంచి పదే పదే అప్లికేషన్లు, 6 గ్యారంటీలకు అరడజన్ సార్లు దరఖాస్తులు, ఏడాది కాలంగా ఇదే తంతు, లబ్ధిదారుల బేజారు, దరఖాస్తుల తంతుపై గ్రామ సభలలో ప్రజల ఆగ్రహం, ప్రజాపాలనలో ఇచ్చినవన్నీ ఏమయ్యాయి అంటూ కూడా నిలదీసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ విషయం ఏంది అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు. తెల్ల రేషన్ కార్డు అంటే సంవత్సరానికి ఆదాయం లేకపోవడం, కటు పేదరికంలో ఉండడం, ప్రభుత్వం నుండి వచ్చే కంట్రోల్ బియ్యం కానీ దాంతోపాటు వచ్చే సరుకులను తీసుకోవడం, దాంతోపాటు అక్కడ ప్రభుత్వానికి సంబంధించి హెల్త్ విషయంలో ఇతరత్ర అన్ని రంగాలలో కూడా మాది తెల్ల రేషన్ కార్డు, మేము బిలో పావర్టీకి సంబంధించిన వాళ్ళము అనే రకరకాలుగా వాళ్ళ ఎక్స్ప్లెనేషన్స్ కానీ ఇతరత్ర పనికొస్తాయి. అయితే ఇక్కడ తెల్ల రేషన్ కార్డు ఇవ్వడానికి ప్రభుత్వానికి ఎందుకంత నొప్పి అంటే మీరు ఒక రెండు విషయాలు ఆలోచించాలి. ఈ తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారండి. ఈ తెలంగాణలో తెల్ల రేషన్ కార్డులు ఎంతమందికి కావాలో తెలుసా? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా కోటి మందికి తెల్ల రేషన్ కార్డు కావాలి. కోటి మందికి తెల్ల రేషన్ కార్డు కావాలన్నప్పుడు కోటి మందికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలన్న స్పృహ ప్రభుత్వానికే కదా ఉండాల్సింది. ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కింది నుండి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏంది పరిశీలన చేసి రిపోర్ట్ చేసుకొచ్చినా, పైనుండి కిందికి వచ్చినా, ఏ ఆదేశాలు వాళ్ళు ఎట్లా వడబోసినా కూడా తెలంగాణలో సుమారు కోటి మందికి తెల్ల రేషన్ కార్డులు అవసరం. ఆ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వర్రా నాయనా అంటే మేమెందుకు ఇస్తాం, మాకేం అవసరం అన్నట్టుగా ప్రభుత్వం మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే దారుణం ఇంకా ఇంతకంటే ఘోరం ఏముంటుంది? ఏమన్నంటే పూర్తి స్థాయిలో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికిప్పుడు మీరు ఆలోచించుర్రి, పూర్తిగా కూడా ఎక్కడికక్కడ కూడా ఎటు చూసినా కూడా ఒకటే అంశం చోటు చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రజలకు సంక్షేమ పథకాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు.